దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికి వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన్ని మీకు అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన దేవా, మాతో మీరు మాట్లాడండి, మా అందరికి వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానంటే, రెండో రాకడ గురించి దేవుడు మరి ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు మాట్లాడడానికి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మూడవ వచనాన్ని చూస్తే అక్కడ వాళ్ళు ఏకాంతంగా అడుగుతున్నారట ప్రభుని. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలేంది మాతో చెప్పు. ఈ శిష్యులకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ అడిగింది చాలా మంచిదైంది అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభు ఎలా వస్తాడో, మరి ప్రభు రాకడకు జరిగేటటువంటి సూచనలు ఏంటి అని మనం కూడా తెలియాలి కదండి. వీళ్ళు అడిగారు ప్రభునొచ్చి, ప్రభువా మరి నీ రాకడలో ఎలా జరుగుతుంది, నీ రాకడకి సూచనలు ఏంటి, యుగ సమాప్తి ఎలా జరుగుతుంది అన్న విషయాన్ని ప్రభుని అడుగుతున్నారంట. అడిగినప్పుడు నాలుగో వచనం, యేసు వారితో ఇట్లా నేను, ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అంటే అంత్య దినాలలో మోసం జరుగుతూ ఉంది, మోసాలు జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి ఎవరు మనల్ని మోసం చేయకుండా మనం చూసుకోవాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. చాలా మోసాలు జరగబోతున్నాయి కదండి, హల్లెలూయా. కాబట్టి మనము ఆ మోసాలు జరగబోతున్నాయి, మోసపరచకుండా చూసుకోవాలంటే మనం ముందుగా ఏం నేర్చుకొని ఉండాలా? వాక్యాన్ని బాగా నెమరు వేసుకుంటూ, వాక్యాన్ని బాగా చదువుతూ దేవునికి దగ్గరగా జీవించేటటువంటి అనుభవములకి రావాలి. అప్పుడు ఎవరు మనను మోసపుస్తుందని మనకు గ్రహించేటటువంటి జ్ఞానము దేవుడు మనకిస్తాడు. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచేదారు. ఎలాంటి మోసం జరగబోతుంది? నేనే క్రీస్తు అన్నటువంటి వారు రాబోతున్నారంట. ఏమంటున్నారు ప్రభు? అనేకులు, ఒక్కలంటలేరు ప్రభు, అనేకులు వస్తారంట. మరి ఒకరే వచ్చి నేనే క్రీస్తునని చెప్తారంటలేరు అక్కడ. అనేకులు వచ్చి ఏమంటారంట, నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసం చేస్తారంట. అందరు అంటే చాలా మందిని మోసం చేయబోతున్నారని చెప్తున్నారు. నేనే క్రీస్తునని మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు ప్రభు. కాబట్టి చాలా జాగ్రత్తగా జీవించాలి. జరుగుతున్నటువంటి విపత్తులు చూసినప్పుడు మరి దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా బైబిల్లో దేవుడైతే ఏదైతే మాట్లాడారో అదంతా జరుగుతూ ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి ప్రభు రాకడకు. మరియు మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి వినబోదురు. జరుగుతూ ఉన్నాయా యుద్ధాలు? యుద్ధ సమాచారాలు జరుగుతున్నాయి కదండి మన దేశంలో. మరి యుద్ధ సమాచారాల గురించి వింటా ఉన్నాము. ఈరోజు కూడా యుద్ధాన్ని ప్రకటించారని మనం విన్నాం. అంటే ఎంత జరుగుతున్నాయి, ఇంకా జరుగుతున్నా కానీ మనం ఇంకా మరి మనం నిద్రించ నిద్రించుచున్న వారం కాదండి మనము. కాబట్టి మనం లేచి మనం దేవుని రాకడకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలి.
అందుకే ఆయన అంటున్నాడు, గురించి వినబోనప్పుడు మీరు కలవరపడకుండా చూచుకొనుడి. యుద్ధాలు సమాచారాలు అవన్నీ విన్నప్పుడు కలవరపడుతున్నాం కదా, దేశంలో జరుగుతుంది ఏంది అసలు, ఇంత భయంకరమైన స్థితి ఎందుకు ఇలా జరుగుతుందని మనం కలవరపడుతున్నాం. చాలా మంది కలవరపడుతున్నామండి, ఏం జరుగుతుంది అని చాలా కలవరంతో ఉన్నాము. అయితే కలవర పడకుండా చూసుకోవాలంటున్నాడు. ఇవి జరగవలసి ఉన్నవి, ఇవన్నీ జరుగుతాయి, కానీ అంతం వెంటనే రాదు అంటున్నారు ప్రభు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా జీవించాలి. యుద్ధ సమాచారాల గురించి విన్నప్పుడు మరి కలవరపడకుండా మనం చేయాల్సిన పని ఏంటిదంటే ప్రార్థన చేయాలి, వాక్యాన్ని బాగా ధ్యానించాలా, దేవునికి దగ్గరగా జీవించాలా. ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునికి దగ్గరగా జీవించినప్పుడు మరి ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. మరి ఇక్కడ చెప్తా ఉన్నారు, మోసపరిచేటటువంటి వ్యక్తులు రాబోతున్నారు, నేనే క్రీస్తునని చెప్పబోయే వ్యక్తులు రాబోతున్నారంట. మనం చాలా జాగ్రత్తగా జీవించవలసిన దినాల్లో ఉన్నామంటే మనం నిర్లక్ష్యంగా ఉండడానికి వీల్లేదు. మనం ప్రార్థించాలా, దేవునికి దగ్గరగా జీవించాలా, వాక్యాన్ని ధ్యానించాలా, దేవునికి మహిమకరంగా జీవించాలండి. మరి అలా ఉండాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.